బ్యాంకు వద్ద ఎరువుల కోసం క్యూ కట్టి పాస్బుక్లు క్యూ కట్టినాయంట. అంటే పాస్బుక్లకు కాళ్ళు వచ్చినాయా, లేకపోతే పాస్బుక్లు ఇళ్లలోకి వెళ్ళి నడిచి వచ్చినాయా, లేకపోతే పాస్బుక్లకు పొలానికి దోస్తానం ఉన్నది కాబట్టి ఇవి పోయి పొలానికి నాకు ఎరువు కావాలని చెప్తే పాస్బుక్లు వచ్చినాయా అనేది ఆలోచించకుర్రి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రను తిరగరాయడానికి మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేసిన ఒక సాహసోపేతమైన చర్య. ఎస్, ల్యాబ్లో ల్యాబొరేటరీలో ఎట్లా చేస్తారో ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు కూడా గట్లనే బయట ప్రాక్టికల్ చేస్తున్నాడు, అంతే తేడా. ఎందుకు అంటే ఇక్కడ ఒకసారి చూడుర్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో ఎరువుల గోస ఎట్లొచ్చింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇదే బషీర్బాగ్లో కాల్పులు ఎట్లయినాయి, దాంతోపాటు ఏమైపోయింది అనేది కూడా మనం చూస్తాం. సో మొత్తానికి జగిత్యాలలోని సహకార కార్యాలయం వద్ద ఎరువుల కోసం క్యూ లైన్లో ఆధార్ కార్డ్ పాస్బుక్లు పెట్టి నిలబడ్డ రైతులు అంటూ చూడొచ్చు, మళ్ళీ యూరియా గోస అంటూ కూడా చూడొచ్చు. రాష్ట్రంలో తీవ్ర స్థాయికి కొరత, పాత రోజుల నాటికి దుర్భర పరిస్థితి, పోలీసుల టోకెన్లు, క్యూ లైన్లో చెప్పులు, ఆగ్రహంతో రోడ్డెక్కుతున్న అన్నదాతలు, ఆ నిండుకున్న మార్కెట్ ఫేడ్ బఫర్ నిల్వలు, ఇక చేతులెత్తేసిన వ్యవసాయ శాఖ అధికారులు, ముందు చూపు లేదు, పర్యవేక్షణ కరువు, కేంద్రం నుంచి యూరియా వస్తలేదని స్వయంగా వెల్లడించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇక తుమ్మల నాగేశ్వరరావు పరిస్థితి ఎట్లున్నదంటే ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్టున్నది పరిస్థితి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిస్థితి. నాకు ఈ శాఖ వద్దురో నాయన, నా ఇజ్జత్ తీయనికి నా పరువు తీయనికే ఈ శాఖ ఇచ్చిలు, నేను రాజీనామానైనా చేస్తా అని గతంలో తుమ్మల నాగేశ్వరరావు ఆ పేపర్ కూడా పట్టుకొని ముఖ్యమంత్రి దగ్గర పోయిండు. పోతే సముదాయించే ప్రయత్నం జరిగింది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఏర్పడింది అంటే ఏ విధంగా కొరత ఏర్పడుతుంది, మొత్తం పోలీస్ పహారా పెట్టిల్లట. అయితే ఇక్కడ ఒకసారి మనం ఆలోచిద్దాం, దీన్ని పూర్తి స్థాయిలో లెక్కలేస్తా ఒకసారి ఆలోచించండి. ఉదాహరణకు ఏదైనా ఒక జిల్లాను తీసుకుందాం. సరే, ఏంది వరంగల్కు సంబంధించిన ఒక జిల్లాను తీసుకుంటా, లే ఈ జిల్లాకు సంబంధించి ఇందులో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఇందులో ఎన్ని మండలాలు ఉన్నాయి, దీంట్లో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, దాంతోపాటు నియోజకవర్గంలో రైతులు ఎంతమంది, మండలంలో పూర్తి స్థాయిలో వ్యవసాయ సాగు ఎంత, దాంట్లో పాటు ఏ ఏ అంటే ఏ విస్తీర్ణంలో ఏ పంట వేసిల్లు, ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా వ్యవసాయ శాఖ అధికారి దగ్గరికి వస్తుంది. వ్యవసాయ శాఖ అధికారికి దగ్గరికి వచ్చినప్పుడు దీన్ని అక్కడ ఉండే అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఓ కానీ ఏఈ కానీ లేకపోతే ఇతరత్ర అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో దాని యొక్క పూర్తిగా కూడా ఆ డాటాను సేకరించి ఫలానా గ్రామంలో గిన్ని ఎకరాల మొక్కజొన్న, గిన్ని ఎకరాల వేరుశెనగ, గిన్ని ఎకరాల పసుపు, గిన్ని ఎకరాల లేకపోతే పచ్చిమిర్చి, లేదా గిన్ని ఎకరాలకు సంబంధించిన కూరగాయల సాగు, గిన్ని ఎకరాలకు సంబంధించి విస్తీర్ణ జరిగింది, పూర్తిగా కూడా ఇక్కడ ఇంత ఎరువు అవసరం ఉంటుంది భవిష్యత్తులో, దాంతోపాటు ఇక్కడ నీటికి ఇంత ఇంత శాతం అవసరం ఉంటుంది, లేదా ఇన్ని కెనాల్కు సంబంధించి ఇక్కడ ఇది ఈ మోతాదులో వీటికి అవసరం ఉంటుంది అని వ్యవసాయ శాఖకు సంబంధించి మండలానికి సంబంధించి నియోజకవర్గాన్ని పంపిస్తాడు. ఆయన జిల్లాకు సంబంధించి పంపిస్తాడు. ఆయన వ్యవసాయ శాఖ మంత్రికి పంపిస్తాడు. ఏంది అంటే పలానా జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇంతింత అవసరం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే అధికారుల యొక్క తప్పిదాలు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి యొక్క నిర్లక్ష్యం, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర రైతుల పరిస్థితి ఇగో ఇట్లున్నది. మళ్ళీ ఇందులో ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ పోలీస్ పహారా నడుముంటుందట. అంటే పోలీసులే టోకెన్లు ఇస్తున్నారు అనేది కొన్ని అంటే కొన్ని చోట్ల నుండి మనకు వస్తున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ఏంది, పోలీసు వాళ్ళు మాత్రమే ఇస్తున్నారు, ఈ పోలీసు వాళ్ళు టోకెన్లు ఇచ్చి మమ్మల్ని పంపిస్తున్నారు, భద్రత నడుమ పంపిస్తున్నారు. దాంతోపాటు ఈ లైన్లో ఎండలో ఎక్కువసేపు నిల్చోవడం వల్ల, వృద్ధులు ఎక్కువ నిల్చోవడం వల్ల పూర్తి స్థాయిలో కూడా అనారోగ్యానికి కళ్ళు తిరిగి పడిపోతున్నాం. ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమైనా కూడా రాత్రి వరకు యూరియా కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని చోట్ల మేము అక్కడే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటూ రైతులు అరి గగ్గోలు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఈ తప్పెవరిది? రాష్ట్రానికి సంబంధించిన వ్యవసాయ శాఖ అధికారులది, రాష్ట్రానికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రిది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం. అంటే మొత్తంగా ఫైనల్గా చెప్పాలంటే దద్దమ్మ పాలనలో దద్దమ్మ చేష్టలు అన్నట్టు. దీనికి అంతకు మించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. దానికి మించి ఇంకేముంటుందండి, ఇంకేమీ ఉండని పరిస్థితి కనబడుతుంది. సరే, మొత్తానికి.